అంటే వాళ్ళు నీటి యందు ఈశ్వరుణ్ణి చూసేవారు. ఆయనకి అంత దెబ్బ తగులుతుంది, మెల్లిగా దింపు చాదా, దింపి నీళ్లు తోడుకో, అంతేగాని ఏమిటా కొట్టడం అని మమ్మల్ని కొట్టేవారంటే వాళ్ళకి ఈశ్వరుణ్ణి చూడడం అలవాటైంది. అందుకే వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఏమీ లేకుండా హాయిగా ఉన్నారు. ఇంకా వాళ్ళ చేత్తో వాళ్ళ చేత్తో పడ్డ వీపు మీద దెబ్బలు, వాళ్ళు చేతి వాళ్ళ చేత్తో పెట్టిన అన్నం కాబట్టి ఈ పాటి మాట వస్తుంది నోటి వెంట. కాబట్టి నీరు ఈశ్వరుడు. కట్టు మీద కట్టెందుకేశాడు? ఇంకో కట్టు జారిపోవడానికి కట్లు వేసుకున్నాడు. ఆఖరికి వేసుకున్న కట్లు దేనికి పనికొచ్చాయి? అన్నీ జారిపోయి ఆయనలో కలిసిపోవడానికి పనికొచ్చాయి. సనాతన ధర్మము యొక్క చిట్ట చివరి ప్రయోజనం ఆయనలో కలిసిపోవడమే. కాబట్టి అందుకేస్తారు కట్లు. అంతేకాని ఈ కట్టు బాగా బిగించుకుని నువ్వే బయటికి రాలేనంతగా బిగించుకుని గిలగిలగిలగిల కొట్టుకు చచ్చిపోమ్మని కాదు. అందుకే అలా కట్టేసేసుకున్న వాడిని ఏమంటారంటే కట్టు వదుల్చుకోరని రానివాడు పట్టుపురుగు అయిపోయాడంటారు. పట్టుపురుగు చూడండి, తన మల్బరీ ఆకులు తింటుంది, పెద్దదవుతుంది, నోట్లోంచి పట్టు దారాన్ని వదులుతుంది, తనలోంచే వచ్చింది ఆ పట్టుదారం. చక్కగా దాన్ని అలా పత్తి పట్టు కాయ అల్లుకుంటుంది, మెత్తగా ఉంటుంది, పడుకుని నిద్రపోతానని అందులో నిద్రపోతుంటుంది. పట్టు దారం మీద ఆసక్తే కానీ పట్టు పురుగు మీద ఆసక్తి లేదు ఆకులు పెట్టిన వాడికి. ఆ ఇది ఇంకా నిద్రపోయింది, ఇది ఇంకా నిద్ర లేచినా ఇందులోంచి బయటికి రాలేదు, రాలేదు కాబట్టి ఇప్పుడు ఆ దారం బయటికి వదలడానికి దానికి అవకాశం లేదు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే దాన్ని కోసేసి పురుగుని తీసాడనుకోండి, దారం అంతా ముక్కలైపోతుంది. అందుకని ఏం చేస్తాడంటే పెద్ద డేషా ఒకటి పెట్టి నీళ్లు బాగా మరిగించి ఈ నిద్రపోతున్నటువంటి పట్టు పురుగులున్న పట్టుకాయలన్నీ తీసుకెళ్లి అందులో పడేస్తాడు. పడేసి తిప్పుతాడు. తిప్పితే తను కట్టుకున్న పట్టుదారపు కాయలోనే ఉన్న పరు పురుగు దాంట్లోంచి బయటికి రావడం చేతకాక కొట్టుకు చచ్చిపోతుంది. చచ్చిపోయాక ఆయన ఏం చేస్తాడంటే రాట్నానికి ఇటు కండికి పెడతాడు, ఇటు తిప్పుతాడు, దారం అంతా ఇటు వచ్చేస్తుంది. అందులో చచ్చిపోయిన పురుగు ఉంటుంది, కనీసం దానికి గౌరవం కూడా ఉండదు. బుట్టకెత్తి అవతల పారేస్తాడు, కాకులు పందులు తినేస్తాయి. సంసారమన్న కట్టు జార్చుకోవడం రాకుండా ఓ బంధనాలు వేసేసుకున్నవాడు పట్టు పురుగు చచ్చిపోయినట్టు చచ్చిపోతాడు ఆఖరికి. కాబట్టి కట్టు మీద కట్టు వేసుకుని కట్టు జార్చుకో. ఈ కట్టు జార్చుకోవడం కోసం ఉపాసన ఎక్కడ మొదలవుతుంది? ఉపాసన అంటే మీతో నేను మనవి చేశా, ఈశ్వరుడికి దగ్గరగా ఉండడం. అసలు ఈశ్వరుడు ఎప్పుడూ ఇక్కడే ఉన్నాడు. ఆయన మీద కూర్చున్నావు, ఆయన ఒళ్ళో కూర్చున్నావు, ఆయన ఒళ్ళో ఆడుకుంటున్నావు, ఆయన ఒళ్ళో తింటున్నావు, ఆయన మీదే బతుకుతున్నావు. అసలు ఇలా లేస్తూనే అక్కడొచ్చింది ఉపాసన. గుళ్ళేదు గోపురం లేదు అనకు, ఎక్కడ లేడు ఈశ్వరుడు, పృథ్వీగా ఉన్నాడు. కాబట్టి సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా నిన్ను నేను పాదంతో తన్ని దిగవలసి వస్తోంది. చిన్నతనంలో అమ్మ పాలిస్తూ ఉంటే పాదంతో నేను తన్నినా కూడా అమ్మ ముద్దు పెట్టుకుని పాలిస్తే పెరగనటువంటి అలవాటుతో కృతజ్ఞుడమైన నేను ఇప్పుడు కూడా నిన్ను కాలుతో తన్ని లేచి తిరుగుతున్నానమ్మా, నన్ను మన్నించు అని భూమి మీద నేల మీద పడి ముందు నమస్కారం చేసి లేచి నిలబడతాడు. అంటే ఇప్పుడు మీరు చేసే కర్మ ధార్మికం అయిపోయిందా లేదా? ఇప్పుడు మీరు ఈ భూమి మీద ఉండి ఇష్టం వచ్చినట్లు మీరు ప్రవర్తించగలరా? మీరు మీ అమ్మగారిని తీసుకొచ్చి ఎదురుగుండా నించోపెట్టి మీ అమ్మగారి మొహం మీద గాండ్రించి ఉమ్మగలరా? ఏ పశువు ఆ పని చేయలేడు. నోటి నిండా దిక్కుమాలిన తాంబూలాలు వేసుకుని ఇంతంత రక్తం కక్కుకున్నట్టు ఎర్రటి నీరు తయారు చేసి ఉమ్ము ద్విచక్ర వాహనం మీద వెళ్ళిపోతూ వెనక వస్తున్న వాడికి గాలికి పడతాయేమో అని కూడా చూడకుండా నెత్తురు కక్కినట్టు ఎలా ఉమ్మగలవు నువ్వు? డాగులు పడేటట్టు. ఆమె నీ తల్లి భూమాత, నీ తండ్రి. అది నీకొస్తే నువ్వు అలా తాంబూల చర్వణం చేసి ఉమ్మలేవు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడం అన్నది ఉండదంతే. ఇంకా అమ్మ ఎలా ఉమ్ముతాను నేను? అసలు ఉమ్మవలసిన అవసరం ఏంటి? నువ్వు ఉమ్మడవు. అంత జాగ్రత్తగా ఉంటాడు. శరీర శోధనము అంటారు. తప్పనిసరి అయితే అమ్మ ఒళ్ళో మలమూత్ర విసర్జన చేసిన అజ్ఞానంతో అమాయకత్వంతో పిల్లవాడు చేసినట్టు తప్పక చేస్తున్నానమ్మా అని చేయవలసి వస్తుంది అంతే. ఇంకా ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఉమ్మాలి కానీ అదే పనిగా ఉమ్మడం అన్న అలవాటు పోతుంది. నీ కర్మ ధార్మికం అయిపోయిందా లేదా? నువ్వు ఏది పడితే అది చేయలేవు భూమిని. అరే నా తల్లి, ఆవిడ్ని నేను ఎందుకు క్షోభ పెట్టాలి? ఆవిడ బెంగ పెట్టుకుంటుంది నన్ను చూసి, భూమాత నా తల్లి అని ఉత్తర క్షణంలో నీ కర్మ జాగ్రత్త పడిపోతుంది. విశ్వేశ్వరుణ్ణి విశ్వమునందు చూడడం రాకపోతే విశ్వముగా చూడడం అలవాటు చేసుకో. అష్టమూర్తులు ఆయన అయిపోతాడు. భౌరం ఆయనే భూమి అయ్యాడు. అలాగే పృథివీ ఆపస్ నీరు, నీరు ఈశ్వర స్వరూపం. నేను మీతో మనవి చేశాను కదా ఇందాక కూడాను ఆ సప్తగోదావరి గురించి మాట్లాడుతాను. నీరంతా ఈశ్వరుడే. అందుకే నీటికి దాహాన్ని తీర్చే శక్తి. నీటికి ఇక్కడ దాహం తీర్చడం కాదు, నీటికి దాహం తీర్చే శక్తి ఎక్కడి వరకు ఉంటుందో తెలుసా అండి? పదో రోజున శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి జీవుడు దక్షిణాభిముఖంగా వెళ్ళిపోవడం మొదలు పెడతాడు. ఆ జీవుడు వెళ్ళిపోయేటప్పుడు భటులు కొట్టుకుంటూ తీసుకెడుతుంటే విశేషమైన దాహాన్ని పొందుతాడు. అప్పుడు దేహబంధువులే కాదు, ఆత్మీయులైన వాళ్ళందరూ వెళ్ళి యజ్ఞోపవీతాల్ని అపసవ్యం చేసి ఆ ధర్మోదకాలు అని చెప్పి నీళ్లు విడిచిపెడతారు. ఈ నీటిని జీవుడు తాగి వెళ్ళిపోతాడు. నీరు ఇంకో లోకానికి పంపిస్తుంది జీవుణ్ణి. అందుకే కదూ గంగావతరణంలో భయంకరమైనటువంటి మరణం, అందున మహాభక్తులైనటువంటి వారి కోపాగ్నికి దగ్ధమైతే అసలు భూమి మీద ఉన్న నీరు వాళ్ళని ఉద్ధరించదు. కాబట్టి గంగను తీసుకురావాల్సి వచ్చింది. కాబట్టి దిక్కుమాలిన చావు చచ్చిపోయేంత తప్పులు చేయకు, నిన్ను ఉద్ధరించడానికి ఇక్కడ నీళ్లు కూడా పనికి రాకుండా పోతాయి.
పెద్దలతో పెద్దల కోపం వచ్చేటట్టుగా ఎప్పుడూ ప్రవర్తించకు. కాబట్టి నీరు ఎంత ధర్మం, ఎంత ఉద్ధరిస్తుంది. అర్ఘ్యమిచ్చి తరించిపోవచ్చు, సూర్యభగవానుడికి అర్ఘ్యమిచ్చి తరించిపోవచ్చు, నీళ్లు పోసుకుని అశౌచాన్ని విడిచిపెట్టచ్చు, ఆచమనం చేసి స్థూల సూక్ష్మ కారణ శరీరములోని తాపములను చల్లార్చుకోవచ్చు, నీటితో వంట చేసుకోవచ్చు, నీటితో నీవు భూమికి అంటే నువ్వు ఉన్నటువంటి ఇంటికి శౌచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు నీళ్లు చల్లి. ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి నీరు ఈశ్వర స్వరూపమే. అందుకే మా చిన్నతనంలో నాకు బాగా జ్ఞాపకం, చాద మా చిన్నతనంలో తెలియక తాడంతా ఎడం చేతిలో చివర పట్టుకుని చాద ఒకసారి వదిలేసేవాళ్ళం, ధబ్బని వెళ్ళి పడేది. రెండు మూడు మాటలు వేసి అలా నీళ్లు తోడుకుని గజేంద్ర మోక్షంలా స్నానం చేస్తుండేవాళ్ళం సాయంకాలాలు. వెనక నుంచి వీపు పగిలిపోయేట్టు దెబ్బపడేది. వెనక్కి చూస్తే మా అమ్మో మా అమ్మమ్మో మా నాయనమ్మో ఎవరో ఉండేవారు. అబ్బా ఎందుకు అలా కొట్టామంటే, ఏంట్రా ఆ చాదేయడం, నీటికి అలా తగలచ్చా? నీటికి అలా తగిలితే వరుణదేవతాను ఆగ్రహానికి గురవుతావు, తప్పు, నీటిని అలా కొట్టకూడదు. ఏం మెల్లిగా వేయలేవా చాదా, ఏమిటా చప్పుడు చేయడం అంటే వాళ్ళు నీటి యందు ఈశ్వరుణ్ణి చూసేవారు. ఆయనకి అంత దెబ్బ తగులుతుంది, మెల్లిగా దింపు చాదా, దింపి నీళ్లు తోడుకో, అంతేగాని ఏమిటా కొట్టడం అని మమ్మల్ని కొట్టేవారంటే వాళ్ళకి ఈశ్వరుణ్ణి చూడడం అలవాటైంది. అందుకే వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఏమీ లేకుండా హాయిగా ఉన్నారు. ఇంకా వాళ్ళ చేత్తో వాళ్ళ చేత్తో పడ్డ వీపు మీద దెబ్బలు, వాళ్ళు చేతి వాళ్ళ చేత్తో పెట్టిన అన్నం కాబట్టి ఈ పాటి మాట వస్తుంది నోటి వెంట. కాబట్టి నీరు ఈశ్వరుడు. ఎక్కడ వెతకాలి నువ్వు? నువ్వు తాగితే ఈశ్వరుణ్ణే తాగుతున్నావు, నువ్వు స్నానం చేస్తే ఈశ్వరుణ్ణే మీద పోసుకుంటున్నావు. నీకు ఈశ్వరుడు ఎదురుగుండా ఉన్నాడు, శివుడే ఉన్నాడు. పృథివీ, ఆపస్, తేజో, అగ్ని, అగ్నిగా ఈశ్వరుడే ఉన్నాడు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్ని శంకర శైవ శాసనాత్ అంటుంది లింగపురాణం. పితృదేవతలకి నువ్వు పెట్టినటువంటి పిండం అందాలంటే అగ్నిహోత్రుడే పట్టుకెళ్ళాలి. దేవతలకి నువ్వు ఇచ్చినటువంటి ఆ హవ్యం అందాలి అంటే అగ్నిహోత్రుడే పట్టుకెళ్ళాలి. నీకు పుణ్యకర్మలు కావాలి అంటే, నీకు పుణ్యం కావాలంటే, నీకు ఇంట్లో వంట దొరకాలి, అగ్నిహోత్రుడు వండాలి. నీవు బ్రతికుండాలి, లోపల వేడిగా ఆయన ఉండాలి. ఇన్ని ఉపకారాలు చేస్తున్నటువంటి అగ్ని అది జడము కాదు సుమా, మీకు ఉపకారం చేస్తున్నాడు పరమేశ్వరుడని నేను నిరూపణం చేస్తున్నాను. ఆ అగ్ని ఇంత ఉపకారం చేస్తున్న రూపంతో శివుడే ఉన్నాడు. కాబట్టి పృథివీ, ఆపస్, తేజో, వాయు. అసలు గాలి గురించి నేను చెప్పక్కర్లేదు. గాలియే సుఖము, గాలియే భవతి. గాలి ఉంటేనే ఉన్నాడని గుర్తు. గాలి లోపలికి వెళ్ళి బయటికి రాకపోతే అసలు ఉన్నాడని గుర్తే లేదు, ఇక వెంటనే వెళ్ళిపోతుంది అంతే, బ్రహ్మాండంలో ఒక పిండాండం వెళ్ళిపోతుంది.
అటువంటి గాలి మీరెక్కడికెడితే అక్కడ ఉంటుంది తప్ప గాలున్న చోటుకి మీరు వెళ్ళక్కర్లేదు. అలా ఆయన వ్యాపించి మిమ్మల్ని సుఖపెడుతున్నటువంటి మహాపురుషుడై పరమేశ్వరుడు ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు శివుడు లేకుండా మీరు ఎక్కడున్నారు? పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు. ఆకాశము అంటే శూన్యము అని అనుకోకండి. చాలా మంది ఆకాశం అంటే శూన్యం అనుకుంటారు. శూన్యం అన్న మాట తప్పు. అసలు శూన్యం అంటే ఏదీ లేనిది. ఏదీ లేనిది ఎలా ఉంటుందండి? ఏదీ లేకుండా ఉండదు. ఇప్పుడు నేను మీరు మా ఇంటికి వెళ్ళి తలుపు తట్టారనుకోండి, ఎవరో ఇలా తెర తీసి చూసి అయ్యగారు లేరు, అమ్మగారు లేరు, ఏదో మా పని పిల్లని పని చేసుకోమని ఇంట్లో విడిచిపెట్టి వచ్చేసాం అనుకోండి. అది ఇలా చూసి అయ్యా ఇంట్లో ఎవరు లేరండి అందనుకోండి. ఇంట్లో ఎవరు లేరండి ఏమిటి? ఇంట్లో ఎవరో ఉండి లేరండి అని చెప్తోందా లేదా? ఇంట్లో ఎవరో ఉన్నారు. ఎవరూ లేరండి శూన్యం కాదు, లేరండి అని చెప్పిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు. శూన్యం ఎలా అవుతుంది? నువ్వు అక్కడ శూన్యం కాదని చెప్పడానికి అక్కడ ఈశ్వరుడు ఉంటే శూన్యం ఎందుకు అవుతుంది? అందుకనే శూన్యం అన్న మాట లేదు. ఆకాశము అంటే అన్నీ తనలో ఉండడానికి అవకాశం ఇచ్చినదై ఉంటుంది. అన్నీ ఆయన బొజ్జయందు ఉంటాయి. అది ఎలా ఉంటుందో తెలుసా అండి? ఎవరికి వాళ్ళు ఇది నాదనుకుంటాడు, కానీ అది ఇంకోటి ఎందు ఉంటుంది. ఈ ఆకాశం అన్న మాట అర్థం కావాలంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. మనం తిన్న ఆహారంలోనే సూక్ష్మక్రిములు మన లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయే మన ప్రేగుల్ని పట్టుకుని ఆ లోపల ఉన్నటువంటి నెత్తుటిలో ఈదుతూ ఉంటాయి. ఈదుతూ అవి ఏమనుకుంటాయంటే ఆ ప్రేగుల్ని పట్టుకుని ప్రేగుల్ని కొరుకుతూ, ఓహ్ ఈ ప్రేగులు మనమే, ఈ నెత్తురంతా మందే, మనం తాగడానికే, మనం తాగేయడం, మనం ఆడుకోవడం, మనం ఇక్కడ కురుపులు పుట్టించేయడం, మనం ఇక్కడంతా పాడు చేసేయడం మన ఇష్టం, మనం ఏమైనా చేసుకోవచ్చు, మన అడిగేవాడేవాడు అనుకుంటూ ఉంటాయి. కానీ ఈ పొట్ట, ఈ నెత్తురు, ఈ ప్రేగులు కలిగిన వాడు ఒకడు ఉన్నాడు. వాడు గమనిస్తున్నాడు ఇక్కడ నొప్పిగా మంటగా ఉంటుంది. వాడు చూసి చూసి చూస్తూ ఏం చేస్తాడు? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ వేసుకుంటాడు. ఇది లోపలికి వెళితే ఇదంతా నాదే అనుకున్న పురుగులన్నీ ఏమవుతాయి? మర్నాడు బయటికి వెళ్ళిపోతాయి, శరీరాలు విడిచిపెట్టేసి. ఇదంతా మనదే మనదే అనుకుంటాం. మనమంతా ఉన్నది ఆయన ఇచ్చిన అవకాశంలో, ఆయన బొద్దలోనే, ఆయనలోనే ఉన్నాం. అది ఆకాశ స్వరూపం తప్ప, లేకపోతే ఇదిగో ప్రేగుల్ని పట్టిన పురుగుల్లో ఉంటుంది. ఇవన్నీ మనమేనండి, నాదేనండి అంటే ఇదంతా ఈశ్వరుని ఎందే ఉందండి అన్నవాడు అయ్యయ్యో మా ఇల్లు ఏమిటండి బాబా, అవకాశం ఆయన ఇచ్చాడు, ఆకాశము అవకాశమై నేను ఉండడానికి ఇదిగో ఈ ప్రాంగణాన్ని ఈశ్వరుడు ఇచ్చి స్వగృహే అని చెప్పుకో సంకల్పం అని అనుగ్రహించాడంటాడు. అది భక్తి. కాబట్టి పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశములై ఉన్నాడు. సూర్యుడు ఆయన లేకపోతే జీవితం ఏముందండి అసలు? ఒరువులు లేవు, అప్పడాలు లేవు, ఒడియాలు లేవు, కాయగూరలు లేవు, పళ్ళు లేవు, బతకడం లేదు, బట్టలు ఆరడం లేదు కదండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఒరుగులు ఆయుర్వేదంలో గొప్ప ఔషధి కింద చెప్పబడ్డాయండి. అందుకే పూర్వం మామిడికాయ వచ్చే రోజుల్లో ఒరుగులు పెట్టేవారు. సీతమ్మ తల్లి అంతటిది సుందరకాండలో ఒరుగులు పెట్టుకుంది రామాయణంలో.
ఒరువులు ఎందుకు పెడతారంటే తిన్నగా సూర్యరశ్మి దాని మీద పడి ఎండిపోయి సూర్యశక్తి అందులో పెడుతుంది. దాని యందు రోగ నివారణ శక్తి ఉంటుంది. దాన్ని మళ్ళీ పప్పు తయారు చేసి పెట్టేవారు. పెడితే శరీరం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటుందని. కాబట్టి కేవలం సూర్యుని యందు మాత్రమే ఎండపెట్టి తినే పదార్థాలు కొన్ని ఉంటాయి. అవి ఎందుకు అలా తింటారు అంటే ఆయన అనుగ్రహాన్నే తిన్నగా పొందడానికి. అటువంటి మహానుభావుడై సూర్యుడు ఆయనే అయి ఉన్నాడు. అలాగే చంద్రుడు ఓషధులను ఆయన ప్రకాశింపచేయలేదనుకోండి, ఆయన యందు అమృతం ఉంటుంది. అమృత శక్తిని పొందడానికి కొన్ని కొన్ని భూమి మీద యోగ్యములై ఉంటాయి. ఓషధి చంద్రుడి నుంచి అమృత శక్తిని పొందుతుంది. అందుకే ఓషధి అనారోగ్యాన్ని తీసేస్తుంది. అలాగే చంద్రుని యొక్క అమృత శక్తిని ప్రవహిస్తున్న నీరు పొందుతుంది. అందుకే నదులు ఆయన యొక్క అమృతత్వాన్ని పొందుతాయి. పొందితే ఆ అమృత శక్తిని పొందితే మనం వెళ్ళి నీటి ప్రవాహానికి ఎదురు నిలబడి స్నానం చేయాలి. వాళ్ళు నిలబడి స్నానం చేయకూడదు. ఎదురు నిలబడి స్నానం చేస్తే అమృత శక్తి శరీరంలో మన యందు ప్రవేశిస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే, మీరు ఓ కర్రను తీసుకెళ్లి ఓ ఇనప ఊచ తీసుకెళ్లి మంటలో అటువైపు పెట్టారనుకోండి, అక్కడే కాలుతోంది. కానీ కాసేపటికి మీ చెయ్యి వేడెక్కిపోతుందా? వేడెక్కిపోతుంది. ఆ ఊచ ఇటుపక్క కూడా వేడెక్కిపోతుంది. ఆ వేడి అలా వచ్చేస్తుంది. నది యందు మీరు రోజు కాళ్ళు కడుక్కున్నా సరే ఆ అమృత శక్తి మీ శరీరానికి అంతటికీ ఎక్కుతుంది. అది దానికి ఉండే స్వభావం అటువంటిది. కాబట్టి చంద్రుడై ఓషధుల్ని ప్రకాశింపచేస్తున్నాడు, మీకు అమృత శక్తిని పంచిపెడుతున్నాడు. సూర్యచంద్రులై ఉన్నాడు. ఇది కాదు, ఆఖరిది ఒకటి ఉంది. అది అత్యంత జాగ్రత్తగా గమనించవలసింది. అదే తత్వమసి మహావాక్యం అయి ఉంటుంది. ఆ రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉండేవారు. వెనకటికి ఒక పది మంది శిష్యులు గంగ దాటుతున్నారు. పది మంది పడవ ఎక్కేశారు. ఏదో ఒక్క పడవ ఎక్కడం కుదరలేదు, నాలుగు పడవలు ఎక్కారు, దాటారు, అవతల ఒడ్డుకు వెళ్ళిపోయారు. ఒకడు అన్నాడు, ఒరే గురువు గారికి మనమంటే మహాప్రేమ, నది దాటేటప్పుడు జాగ్రత్త, నది దాటేటప్పుడు జాగ్రత్త అని చెప్పారు. నాలుగు పడవలు ఎక్కువచ్చాం, పది మందిమి ఉన్నామో లేదో లెక్క పెట్టుకుందా ఉండండి అని వాడు అందరినీ నించోపెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, అమ్మా ఒకడు లేడు రా, ఎవడు పడిపోయాడు రా అన్నాడు. అని వాడు ఏడుపు మొదలెట్టాడు. రెండో వాడు అన్నాడు, ఉండు ఉండు ఏడవకు నేను లెక్కెడతానుండు అని వాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, వాడిని లెక్కెట్టుకోవట్లేదుగా, అందుకని తొమ్మంటుగురే ఉన్నారు. అవును నిజమే రోయ్, ఒకడు పోయాడని పది మంది ఏడుస్తున్నారు. పది మంది అంత ఏడుస్తుంటే అటుగా పోతున్న ఒక ఆయన వచ్చి అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నారా అన్నాడు. అయ్యా మేము పది మందిని బయలుదేరామండి, ఎవడు పోయాడో తెలియట్లేదు, ఒకడు పోయాడు గంగలో.
పది మందేనా మీరు? అవును పది మంది ఉన్నారుగా, పది మంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పది. మరి అదేంటంటే నేను లెక్క పెడితే రావట్లేదు అన్నాడు. నీ మోహన్ నీతో కూడా లెక్కెట్టుకో. ఆ తొమ్మిది పది అవునండో ఉన్నా అన్నాడు. ఇప్పుడు కొత్తగా వచ్చాడా వాడు? ఎప్పుడూ ఉన్నాడా? ఎప్పుడూ ఉన్నాడు. ఎప్పుడూ ఉన్నవాడు లేడని వాడు అనుకుని వాడి వాడు లేడు అనుకుంటున్నాడు. అలా నేను నేననుకున్న జీవుడు జీవుడు కాదు, జీవుడు ఈశ్వరుడే. ఆయన కూడా పుమాన్, లోపల ఉన్న జీవుడు పురుషుడు కూడా ఈశ్వరుడే. ఈ తొమ్మిదింటిని బాగా పట్టుకోవడం వచ్చేస్తే బయట ఏడింటిని, లోపల ఉన్న జీవుడు జీవుడు కాదు ఈశ్వరుడని నీకు ఎరుకలోకి వచ్చేస్తుంది. వీటి యందు భక్తితో ప్రవర్తించడం వస్తే. కాబట్టి భూరంభంసనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యకించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. లోపలి జీవుడితో కలిపి ఈశ్వరుడు ఎనిమిదిగా ఉంటాడు, అష్టమూర్తులుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి, ఈశ్వరుడు కానిది ఈశ్వరుడు లేనిది ఏముంది? ఈశ్వరుడు కనపడలేదని ఎలా అంటారు మీరు? విశ్వేశ్వరుడిగా కనపడలేదు, మాయా అన్నది అడ్డొచ్చిందండి, అనుగ్రహము తిరోధానము అంటారేమో కానీ అష్టమూర్తుల్లో మీకు కనపడలేదని నాకు ఎలా చెప్తారు? కాకపోతే ఇదిగో పూజ మొదట్లోలా మీ ఎదురుగుండా ఈశ్వరుడు మీరు అని మొదలైంది. ఆఖరికి పది మందిని లెక్కెట్టుకునేటప్పుడు మీతో లెక్కెట్టుకున్నట్టు ఏడింటిని పూజ చేయగా ఎనిమిదోది కూడా అదే అని తెలిసిపోయి పూజనీయం అయిపోతుంది, ఆయనలో కలిసిపోతుంది, విశ్వేశ్వరుని యందు ఐక్యమైపోతుంది. కాబట్టి బాగా కింద ఉన్న వాళ్ళని కూడా పైకెత్తడానికి పరమేశ్వరుడే ఎనిమిదింటిగా కళ్ళ ముందు కనబడి పూజ స్వీకరిస్తాడు. అందుకే శివుడని ఒక నమస్కారం భూమికి చేసి వెళ్ళిపోతే చాలు, శివుడని ఒక నమస్కారం వాయువుకి చేస్తే చాలు. అందుకే శివ పూజ గొప్పతనం ఏమిటో తెలుసా అండి? పూజ అంతా చేసేసినట్టే, ఇంకొక నామం కానీ ఇంకొక మంత్రం కానీ ఏమీ తెలియక్కర్లేదు. శివాయ నమః ఆవాహయామి, శివాయ నమః ఆసనం సమర్పయామి, శివాయ నమః పాదయోః పాద్యం సమర్పయామి, శివాయ నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శివాయ నమః స్నానం సమర్పయామి, శివాయ నమః వస్త్ర వస్త్రయుగ్మం సమర్పయామి, శివాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, శివాయ నమః పుష్పార్చనం సమర్పయామి అంటూ ఈ ఎనిమిది నామాలు చెప్పేస్తే చాలు. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. అమ్మవారిని కుంకం వేయాలంటే మళ్ళీ కొత్తగా నామాలు అక్కర్లేదు. భవస్య దేవస్య పత్నై నమః, సర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః, పశుపతే దేవస్య పత్నై నమః, రుద్రస్య దేవస్య పత్నై నమః, ఉగ్రస్య దేవస్య పత్నై నమః, భీమస్య దేవస్య పత్నై నమః, మహతే దేవస్య పత్నై నమః.
భూమి భూమిలోని శక్తి, వాయువు వాయువులోని శక్తి, నీరు నీరులోని రుచి, అన్ని శక్తి దాన్ని అంటుకుని ఉంటుంది. ఆ శక్తి అమ్మవారు. ఇప్పుడు కుంకం చేత ఎనిమిది నామాలతో ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన అమ్మవారికి వెళ్ళిపోయింది. ఎనిమిది నామాలతో బ్రహ్మాండమంతా నిండిపోయిన ఈశ్వరుడికి వెళ్ళిపోయింది. ఇంకా మీకు ముచ్చటుండే వాళ్ళ కొడుకుల్ని పూజ చేయాలనుకున్నారు అంతే, భవస్య దేవస్య పుత్రాయ నమః వినాయకుడికి, సుబ్రహ్మణ్యుడికి మళ్ళీ భవస్య దేవ భవాయ దేవాయ పుత్రాయ నమః సుబ్రహ్మణ్యుడికి. ఈ ఎనిమిది నామాలు పట్టుకుని శివుడికి, అమ్మవారికి, సుబ్రహ్మణ్యుడికి, వినాయకుడికి నలుగురికి పూజ చేసి పది నిమిషాల్లో లేచిపోవచ్చు మీరు పూజలు. అంటే ఏమన్నా ఇది బాగా మాకు రాసి ఇచ్చేయండి అనకండి. నా ఉద్దేశ్యం ఏమిటంటే పూజ చేయడానికి సమయం లేదనకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అయినట్టే నీకు సమయం లేదు, విష్ణు సహస్రం చెప్పాలనుంది, సమయం లేదు నేను చెప్పలేననుకో, పరమభక్తితో చెప్పు రామా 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 అనంతే. అంకెలని అక్షరాల్లోకి మారిస్తే రా రెండు మా ఐదు, కాబట్టి రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, వంద రెండు రెండు వందలు, రెండు వందల ఐదులు వెయ్యి. సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే వెయ్యి నామాలు చెప్పేసినట్లు అయిపోయింది, విష్ణు సహస్రం చెప్పేసినట్లే. అలాగే నీకు అవకాశం లేనప్పుడు ఎనిమిది చెప్పు, నువ్వు పూజ చేసేసినట్టే. భక్తి ప్రధానం. అప్పుడు నీకు ఎక్కడ లేడు శివుడు? ఇప్పుడు నాకు శివుడు శివాలయానికి వెళ్ళొద్దని నేను అన్న, భక్తి బాగా కలిగే వరకు వెళ్ళండి, కానీ అనుక్షణం మీరు పరమేశ్వరుడితోటే ఉన్నారు. ఇదిగో ఈ స్థితి కలిగితే ఆయన యొక్క అనుగ్రహానికి అంతు ఉండదు. సప్తగోదావరిని తెద్దామని ఋషులు వెళ్ళారు, వాళ్ళు సుముహూర్తానికి తేలేదు సప్తర్షులు దక్షారామం విషయంలో. ఎందుకని అంటే నది రావడం ఆలస్యం అయిపోయింది. ఈలోగా పరమేశ్వరుడు అనుకున్నాడు, అయ్యయ్యయ్యో వాళ్ళు చిన్నబుచ్చుకుంటారా, మళ్ళీ పంచాంగాలు వచ్చుకుని ముహూర్తాలు చూసుకోవాలి, మేము పెట్టిన ముహూర్తం భగ్నం అయిపోయిందని బాధపడతారని తాను ప్రతిష్ఠ అయిపోయాడు అంతే. అంటే తాను వచ్చి కూర్చుండిపోయాడు అంతే. కూర్చుండిపోవడమే కదండి ప్రతిష్ఠ అంటే. ఆయన అలా వచ్చి కూర్చుండిపోతే మొదటి పూజ చేయకుండా ఉండడమా అని ఉండలేక సూర్యుడు గబగబా నడిచొచ్చి సూర్య భగవానుడు మొదటి పూజ చేశాడు భీమనాథుడికి. ఏడుగురు ఋషులు వచ్చారనే ఎవరు ప్రతిష్ఠ చేశారు, ఎవరు పూజ చేశారన్నారు. మీరు కోప్పడకుండా ఆయన అనుగ్రహించి వచ్చేసాడు, నేను మొదటి పూజ చేశాను, మీ అందరూ చేసినట్టే అన్నాడు. పొంగిపోయారు. అందుకేటండి భీమనాథుడి గొప్పతనం ఏమిటో తెలుసా? అసుర సంధ్య వేళలో ఆయన చాలా ప్రసన్నంగా ఉంటాడు ఇప్పుడు. అప్పుట ఆ సప్తగోదావరి లోపల ఉన్నది ఆయనే కదూ, సప్తర్షులు కష్టపడి తెచ్చిన నదీ జలాలు కదూ, సృష్టిలో లేని విధంగా రాక్షసులు ఋషులు ఒకరినొకరు అనుగ్రహించి తెచ్చుకున్న నీళ్లు కదూ. నీటి మీద ఉంచి వచ్చేటటువంటి గాలిని పావులు తింటాయంటారు శాస్త్రంలో. అప్పుడు ఆయన కొంచెం ఇలా బిగుతుగా కూర్చోకుండా ఇలా కూర్చుంటాడట, కాస్త ఫ్రీగా ఇలా ఆరాంసే కూర్చుంటాడు. కూర్చుంటే అప్పుడు ఆయన వేళ్లకున్న పాములు, చేతులకున్న పాములు, కంఠానికి ఉన్న పాములు, ఈ పాములన్నీ కూడా దక్షారామంలో మాత్రం ఆయన మేడ మీద కూర్చుంటాడు. అంతఃపురంలో పైన కదండి ఉంటాడు, గాలి బాగా వేస్తుంటుంది అసుర సంధ్య వేళలో. అక్కడ కూర్చుంటే పాములన్నీ బాగా ఇలా విచ్చుకుని గాలి తింటుంటాయి.
అవి గాలి తింటుంటే ఆయన ఇలా ఆరాంసే ఉంటాడు. అప్పుడు బాగా ప్రసన్నుడై ఉంటాడట. అటువంటి అసుర సంధ్య వేళలో అక్కడికి వెళ్ళి నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే అంటూ అక్కడికి వెళ్ళి పాపే పాపేంధనాగ్నయే పాపేంధనాగ్నయే త్వం హి, నీవే ఈశ్వరా నా పాపమనేటటువంటి ఇంధనమునకు అగ్నిహోత్రానివి, కాబట్టి నేను దీనిలో మునకవేయుచున్నాను అని అటు చూసి నమస్కారం చేస్తే పరమ ప్రసన్నుడవుతాడట. అందుకే దక్షారామం భోగక్షేత్రం, ఎన్నైనా ఇస్తాడు. ఆయన కారుణ్యానికి అవధి ఏముంటుంది? అందుకే దక్షారామ క్షేత్రం అనేక విధాలుగా గొప్ప క్షేత్రం. నా బాధంతా ఏమిటంటే ఇది చెప్పేవాళ్ళు లేరే అని అక్కడ. ఇంకొకటి ఇంకొకటి చెప్పకుండా ఆయన అనుగ్రహాన్ని, ఆయన సౌలభ్యాన్ని చెప్తే సంతోషిస్తారు కదా అందరూ అని. అటువంటి మహానుభావుడై పరమేశ్వరుడు ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉన్నాడు. అటువంటి సర్వేశ్వరుడు, అటువంటి అష్టమూర్తి తత్వం, అటువంటి విశ్వేశ్వరుడు, అటువంటి అవ్యక్తుడు, ఆయనే అవ్యయుడు. కాబట్టి కొన్ని నామాలతో ఇవాళ దండ కట్టి ఈశ్వరుని యొక్క కంఠమనందు అలంకారం చేశాం. మళ్ళీ రేపో దండ గుచ్చుదాం. లోపలి జీవుడితో కలిపి ఈశ్వరుడు ఎనిమిదిగా ఉంటాడు, అష్టమూర్తులుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి, ఈశ్వరుడు కానిది, ఈశ్వరుడు లేనిది ఏముంది? ఈశ్వరుడు కనపడలేదని ఎలా అంటారు మీరు? విశ్వేశ్వరుడిగా కనపడలేదు, మాయా అన్నది అడ్డొచ్చిందండి, అనుగ్రహము తిరోధానము అంటారేమో కానీ అష్టమూర్తుల్లో మీకు కనపడలేదని నాకు ఎలా చెప్తారు? కాకపోతే ఇదిగో పూజ మొదట్లోలా మీ ఎదురుగుండా ఈశ్వరుడు మీరు అని మొదలైంది. ఆఖరికి పది మందిని లెక్కెట్టుకునేటప్పుడు మీతో లెక్కెట్టుకున్నట్టు ఏడింటిని పూజ చేయగా ఎనిమిదోది కూడా అదే అని తెలిసిపోయి పూజనీయమైపోతుంది, ఆయనలో కలిసిపోతుంది, విశ్వేశ్వరుని యందు ఐక్యమైపోతుంది. కాబట్టి బాగా కింద ఉన్న వాళ్ళని కూడా పైకెత్తడానికి పరమేశ్వరుడే ఎనిమిదింటిగా కళ్ళ ముందు కనబడి పూజ స్వీకరిస్తాడు. అందుకే శివుడని ఒక నమస్కారం భూమికి చేసి వెళ్ళిపోతే చాలు, శివుడని ఒక నమస్కారం వాయువుకి చేస్తే చాలు. అందుకే శివ పూజ గొప్పతనం ఏమిటో తెలుసా అండి? పూజంతా చేసేసినట్టే, ఇంకొక నామం కానీ ఇంకొక మంత్రం కానీ ఏమీ తెలియక్కర్లేదు. శివాయ నమః ఆవాహయామి, శివాయ నమః ఆసనం సమర్పయామి, శివాయ నమః పాదయోః పాద్యం సమర్పయామి, శివాయ నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శివాయ నమః స్నానం సమర్పయామి, శివాయ నమః వస్త్ర వస్త్రయుగ్మం సమర్పయామి, శివాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, శివాయ నమః పుష్పార్చనం సమర్పయామి అంటూ ఈ ఎనిమిది నామాలు చెప్పేస్తే చాలు. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. అమ్మవారిని కుంకం వేయాలంటే మళ్ళీ కొత్తగా నామాలు అక్కర్లేదు. భవస్య దేవస్య పత్నై నమః, సర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః, పశుపతే దేవస్య పత్నై నమః, రుద్రస్య దేవస్య పత్నై నమః, ఉగ్రస్య దేవస్య పత్నై నమః, భీమస్య దేవస్య పత్నై నమః, మహతే దేవస్య పత్నై నమః.
భూమి భూమిలోని శక్తి, వాయువు వాయువులోని శక్తి, నీరు నీరులోని రుచి, అన్ని శక్తి దాన్ని అంటుకుని ఉంటుంది. ఆ శక్తి అమ్మవారు. ఇప్పుడు కుంకం చేత ఈ ఎనిమిది నామాలతో ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన అమ్మవారికి వెళ్ళిపోయింది. ఎనిమిది నామాలతో బ్రహ్మాండమంతా నిండిపోయిన ఈశ్వరుడికి వెళ్ళిపోయింది. ఇంకా మీకు ముచ్చటుండే వాళ్ళ కొడుకుల్ని పూజ చేయాలనుకున్నారు అంతే, భవస్య దేవస్య పుత్రాయ నమః వినాయకుడికి, సుబ్రహ్మణ్యుడికి మళ్ళీ భవస్య దేవ భవాయ దేవాయ పుత్రాయ నమః సుబ్రహ్మణ్యుడికి. ఈ ఎనిమిది నామాలు పట్టుకుని శివుడికి, అమ్మవారికి, సుబ్రహ్మణ్యుడికి, వినాయకుడికి నలుగురికి పూజ చేసి పది నిమిషాల్లో లేచిపోవచ్చు మీరు పూజలు. అంటే ఏమన్నా ఇది బాగా మాకు రాసిచ్చేయండి అనకండి. నా ఉద్దేశ్యం ఏమిటంటే పూజ చేయడానికి సమయం లేదనకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అయినట్టే నీకు సమయం లేదు, విష్ణు సహస్రం చెప్పాలనుంది, సమయం లేదు నేను చెప్పలేననకు, పరమభక్తితో చెప్పు రామా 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 అనంతే. అంకెలని అక్షరాల్లోకి మారిస్తే రా రెండు మా ఐదు, కాబట్టి రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, వంద రెండు రెండు వందలు, రెండు వందల ఐదులు వెయ్యి. సహస్రనామ తత్తుల్యం నామ రామ వరాననే వెయ్యి నామాలు చెప్పేసినట్లు అయిపోయింది, విష్ణు సహస్రం చెప్పేసినట్లే. అలాగే నీకు అవకాశం లేనప్పుడు ఎనిమిది చెప్పు, నువ్వు పూజ చేసేసినట్టే. భక్తి ప్రధానం. అప్పుడు నీకు ఎక్కడ లేడు శివుడు? ఇప్పుడు నాకు శివుడు శివాలయానికి వెళ్ళొద్దని నేను అన్న, భక్తి బాగా కలిగే వరకు వెళ్ళండి, కానీ అనుక్షణం మీరు పరమేశ్వరుడితోటే ఉన్నారు. ఇదిగో ఈ స్థితి కలిగితే ఆయన యొక్క అనుగ్రహానికి అంతు ఉండదు. సప్తగోదావరిని తెద్దామని ఋషులు వెళ్ళారు, వాళ్ళు సుముహూర్తానికి తేలేదు సప్తర్షులు దక్షారామం విషయంలో. ఎందుకని అంటే నది రావడం ఆలస్యం అయిపోయింది. ఈలోగా పరమేశ్వరుడు అనుకున్నాడు, అయ్యయ్యయ్యో వాళ్ళు చిన్నబుచ్చుకుంటారా, మళ్ళీ పంచాంగాలు వచ్చుకుని ముహూర్తాలు చూసుకోవాలి, మేం పెట్టిన ముహూర్తం భగ్నం అయిపోయిందని బాధపడతారని తాను ప్రతిష్ఠ అయిపోయాడు అంతే. తాను వచ్చి కూర్చుండిపోయాడు అంతే. కూర్చుండిపోవడమే కదండి ప్రతిష్ఠ అంటే. ఆయన అలా వచ్చి కూర్చుండిపోతే మొదటి పూజ చేయకుండా ఉండడమా అని ఉండలేక సూర్యుడు గబగబా నడిచొచ్చి సూర్య భగవానుడు మొదటి పూజ చేశాడు భీమనాథుడికి. ఏడుగురు ఋషులు వచ్చారనే ఎవరు ప్రతిష్ఠ చేశారు, ఎవరు పూజ చేశారన్నారు. మీరు కోప్పడకుండా ఆయన అనుగ్రహించి వచ్చేశాడు, నేను మొదటి పూజ చేశాను, మీ అందరూ చేసినట్టే అన్నాడు. పొంగిపోయారు. అందుకేటండి భీమనాథుడి గొప్పతనం ఏమిటో తెలుసా? అసుర సంధ్య వేళలో ఆయన చాలా ప్రసన్నంగా ఉంటాడు ఇప్పుడు. అప్పుట్ట ఆ సప్తగోదావరి లోపల ఉన్నది ఆయనే కదూ, సప్తర్షులు కష్టపడి తెచ్చిన నదీ జలాలు కదూ, సృష్టిలో లేని విధంగా రాక్షసులు ఋషులు ఒకరినొకరు అనుగ్రహించి తెచ్చుకున్న నీళ్లు కదూ. నీటి మీద ఉంచి వచ్చేటటువంటి గాలిని పావులు తింటాయంటారు శాస్త్రంలో. అప్పుడు ఆయన కొంచెం ఇలా బిగుతుగా కూర్చోకుండా ఇలా కూర్చుంటారట, కాస్త ఫ్రీగా ఇలా ఆరాంసే కూర్చుంటారు. కూర్చుంటే అప్పుడు ఆయన వేళ్లకున్న పాములు, చేతులకున్న పాములు, కంఠానికి ఉన్న పాములు, ఈ పాములన్నీ కూడా దక్షారామంలో మాత్రం ఆయన మేడ మీద కూర్చుంటాడు. అంతఃపురంలో పైన కదండి ఉంటాడు, గాలి బాగా వేస్తుంటుంది అసుర సంధ్య వేళలో. అక్కడ కూర్చుంటే పాములన్నీ బాగా ఇలా విచ్చుకుని గాలి తింటుంటాయి.
అవి గాలి తింటుంటే ఆయన ఇలా ఆరాంసే ఉంటాడు. అప్పుడు బాగా ప్రసన్నుడై ఉంటాట. అటువంటి అసుర సంధ్య వేళలో అక్కడికి వెళ్ళి నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే అంటూ అక్కడికి వెళ్ళి పాపే పాపేంధనాగ్నయే పాపేంధనాగ్నయే త్వం హి, నీవే ఈశ్వరా నా పాపమనేటటువంటి ఇంధనమునకు అగ్నిహోత్రానివి, కాబట్టి నేను దీనిలో మునకవేయుచున్నాను అని అటు చూసి నమస్కారం చేస్తే పరమ ప్రసన్నుడవుతాట. అందుకే దక్షారామం భోగక్షేత్రం, ఎన్నైనా ఇస్తాడు. ఆయన కారుణ్యానికి అవధి ఏముంటుంది? అందుకే దక్షారామ క్షేత్రం అనేక విధాలుగా గొప్ప క్షేత్రం. నా బాధ అంతా ఏమిటంటే ఇది చెప్పేవాళ్ళు లేరే అని. అక్కడ ఇంకొకటి ఇంకొకటి చెప్పకుండా ఆయన అనుగ్రహాన్ని, ఆయన సౌలభ్యాన్ని చెప్తే సంతోషిస్తారు కదా అందరూ అని. అటువంటి మహానుభావుడై పరమేశ్వరుడు ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉన్నాడు. అటువంటి సర్వేశ్వరుడు, అటువంటి అష్టమూర్తి తత్వం, అటువంటి విశ్వేశ్వరుడు, అటువంటి అవ్యక్తుడు, ఆయనే అవ్యయుడు. కాబట్టి కొన్ని నామాలతో ఇవాళ దండ కట్టి ఈశ్వరుని యొక్క కంఠమనందు అలంకారం చేశాం. మళ్ళీ రేపో దండ గుచ్చుదాం. మంగళాశాసన.